హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అందరికీ రాఖీ శుభాకాంక్షలు. ఈరోజు మా పిల్లలకి స్కూల్ ఉన్నారు, స్కూల్కి వాళ్ళకి తీసుకెళ్ళి మా చిన్న పిల్లల చేత రాగి కట్టించాలనుకుంటున్నాం. అక్కడైతే రాగి కట్టించడానికి మంచి దారిలో ఈ చెట్టు ఉంది, చాలా అందంగా ఉంది. చూసారు కదా, ఇది ఊడల మరి చెట్టు. ఈ చెట్టు అయితే మొత్తం ఫ్లాట్గా చిన్నగా ఉంది, మనకైతే చాలా బాగుంది. దీని కింద అయితే కూర్చొని అలా కాలక్షేపం చేస్తాం కదా, చాలా బాగుంటుంది. చూస్తారు కదా ఎంత అందంగా ఉందో ఈ చెట్టు, మనకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడన్నా ఈ దారికి మళ్ళీ వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని ఒక చిన్న డ్రింక్ పార్టీ అయితే చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇలా చెట్టు కింద ఎండాకాలం అయితే చాలా బాగుంటుంది, నీడగా ఉంటుందేమో. చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. రండి అక్కడికైతే వెళ్ళిపోదాం. ఓకే
ನೋಡಿದ್ರೆ ತಲ್ಲ.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మా పిల్లలకి తీసుకొచ్చి మా పిల్లల చేత రాఖీలు అయితే కట్టిస్తున్నాం. చూడండి, వాళ్ళ తమ్ముడికైతే కడుతుంది అనమాట.
ఇప్పుడు ఎక్కి వారసుడు ఆర్డర్ అంత కాదు.
ఇటు చూడు, ఇటు చూడు,
చూడరా.
ఇలా ఇలా చూపించు, చూపించండి మీరు ముగ్గురు కూడా చూపించండి.
నా తెచ్చి మా బిడ్డతోనే ఉన్నారు.
మా చింటుగడికి అయితే వాళ్ళ అక్క వాళ్ళ అక్కకి తీసుకొచ్చి రాఖీ అయితే కట్టించాను. చూడండి, హాయ్ చెప్పు చింటూ.
వందలరా అవి అంటే
హాయ్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఇది రాఖీ శుభాకాంక్షలు అనమాట అందరికీ. చూడండి, ఈరోజు మా పెదబాయిలు జెడ్పీ హై స్కూల్లో టీడబ్ల్యూ ఏ స్కూల్లో పెదబయలు గర్ల్స్ స్కూల్ అనమాట. ఈ స్కూల్లో విశేషము. ఈరోజు అయితే మాకు ఈ రాఖీ పండుగ శుభాకాంక్షలు అనమాట అందరికీ. చూడండి, అందరు తమ్ముళ్ళకి అక్కలకి తీసుకొచ్చి రాఖీ అయితే కట్టించడం జరిగింది. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. రాఖీ పండుగ అయితే చిన్నపిల్లల చేత జరిపించడం మాకు ఎంతో సంతోషంగా జరిగింది. చూడండి, ఈ స్కూల్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. చూడండి, స్కూల్ పిల్లలు ఈరోజు సెలవు కాబట్టి చాలా అయితే చాలా బెస్ట్ కనిపిస్తుంది స్కూల్ అంతా. గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు.
కథ చెప్పాక
ఇగో ఇదే మనకి ఇక్కడ బెల్ల అనమాట. ఈ బెల్ల కొడితే స్కూల్ పిల్లలంతా కంప్లీట్గా గ్రౌండ్కి వచ్చేయాల్సింది. చాలా బాగుంది, చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరి ఉంటా. మరి కొన్ని మనం వెళ్ళే దారిలో చాలా అందమైన ప్రకృతి వాతావరణం ఉంది. అక్కడైతే మనం అన్నీ చూపిస్తాను మీకు. చూడండి, చాలా మీకు నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి చూడండి అందరు తమ్ముళ్ళకి అక్కలకి తీసుకొచ్చి రాఖీ అయితే కట్టించడం జరిగింది. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. రాఖీ పండుగ అయితే చిన్నపిల్లల చేత జరిపించడం మాకు ఎంతో సంతోషంగా జరిగింది. చూడండి, ఈ స్కూల్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. చూడండి చూడండి స్కూల్ పేరు కూడా మనకైతే కనిపిస్తుంది క్లియర్గా, జీటీడబ్ల్యూ జీ గర్ల్స్ స్కూల్ అనమాట. ఇక్కడికైతే మా పిల్లల కోసం వచ్చాము. మనమైతే ఇప్పుడు తిరుగు ప్రయాణం అయిపోతున్నాం. ఇక్కడ నుంచి మీకు అద్భుతమైన ప్లేస్ చూపిస్తాను రండి. అక్కడికైతే ఎక్సలెంట్ ఉంటుంది. ఆ బోర్డర్ దగ్గరికి అయితే వెళ్దాం రండి. స్కూల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇది ప్రభుత్వ హై స్కూల్. ఇది ఆంధ్రకి ఒరిస్సాకి బోర్డర్ మధ్య కట్ట అనమాట. ఇది చాలా పెద్ద కట్టు కట్టారు. దీనికి చూ చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అయితే ఇక్కడ ఫుల్ ఫ్లో అయింది. నేను ఇంతకు ముందు ఇక్కడ నేను ఫిఫ్త్ క్లాస్ చదువుకునేప్పుడు స్కూల్లో కూడా చదువుకున్నాను. హై స్కూల్ చదువుకునేప్పుడు ఇది కట్టు లేదనమాట. ఇది రీసెంట్గా కట్టారు. ఇది చాలా పెద్దగా ఉంది. చూడండి, ఇక్కడ నుంచి అయితే ఇటు ఒరిస్సాకి పాడవాకి వెళ్ళిపోవచ్చు, పాడవ నుంచి అలాగే అరకు అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడికైతే చాలా బాగుంది. ఇదైతే చాలా పీస్ఫుల్ ఏరియా, చూడవచ్చు మీరు. ఇక్కడ చేప సోమవారం నాడు ఇక్కడ అయితే సంత జరుగుతుంది. ఆ సంతలోనైతే మనకు చేపలు ఇదంతా మొత్తం పంట పంట పండించేవి అనమాట. ఈ వాటర్ ఫ్లోట్ అయిపోవడం వల్ల చూడండి అది మొత్తం ఆ పంట పండించేవి కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. అక్కడికైతే వెళ్ళి చూపించలేకపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం గడ్డవే, ఇంకా కొద్దిగా నిండుతుంది అనమాట. చూడండి ఇటు కూడా ఇటు చూపించు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మొత్తం ఇది పంట పండిస్తున్నారు. అది రాగి పంట అనమాట. రాగి పంట, వేరుశనగ ఇది మొత్తం చూపి పండిస్తారు అనమాట. ఇక్కడ నుంచి అయితే చూడండి మొత్తం వాటర్ ఫ్లో అయింది. చూడండి మన ఆంధ్రాకైతే ఇక్కడ నుంచి ఇలా వెహికల్స్ వస్తుంటాయి. మళ్ళీ ఒరిస్సా కూడా వెళ్ళిపోవడానికి ఇలా ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలాగే అరకు అరకు కూడా వెళ్ళిపోవచ్చు. ఇలాగా అరకుకి ఇక్కడ నుంచి ఒక ఎన్ని కిలోమీటర్లు వస్తాయి? ఒక ఫార్టీ కేఎమ్స్ అయితే వస్తాయి ఇక్కడ నుంచి. చాలా పీస్ఫుల్ రోడ్డు ఉంటుంది. మనకైతే ఎటువంటి ట్రాఫిక్ అనేది ఉండదు. ఇక్కడ నుంచి వెళ్ళాలంటే చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇలా వెళ్తే ఈ దారి అయితే చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఒకసారి ఇలా ట్రావెల్ చేస్తాను, చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే నాకైతే ఈ వ్యూ చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.